ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము వాట్సాప్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ప్రతిరోజు ఎన్నో ఆస్ట్రోలాజికల్గా రెమెడీస్ అన్నీ చెప్పుకుంటున్నటువంటి సందర్భంలోని ఈ రోజున గురువు యొక్క ప్రభావాన్ని గురించి చెప్పుకుందాము. ఎప్పుడైనా సరే మనకి ఎంత నాలెడ్జ్ ఉన్నా, ఎన్ని ప్లానింగ్స్ ఉన్నా, ఎంత శక్తులు ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఎంత అధికారం ఉన్నా, ఎలా ఉన్నా మనల్ని మించినటువంటి ఒక అతీంద్రియ శక్తి మనల్ని పరిపాలిస్తూ ఉంటుంది. అది కొంతమందికి గోచరమవుతుంది, కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలిసినా దాన్ని పట్టించుకోరు. అలాంటప్పుడు ఏంటంటే మాకంతా తెలుసులే, నాలెడ్జ్ ఉందిలే, అన్నీ ఉందిలే, దీని ప్రకారంగా పోవాలన్నట్టుగా వెళ్ళిపోతూ ఉంటుంటే ఒక్కొక్క సందర్భంలో ఏం జరుగుతుందంటే ఎంతో కష్టపడి ఉంటా ఉంటారు, దాని ఫలితం ఇంకొకలాగా వస్తూ ఉంటుంది. అలాగే ఎంత కష్టపడినా అసలు ఫలితమే రాకపోవడము, అలాగే ఒక్కొక్కసారి విచలితమైపోవడము, దాన్ని నెగిటివ్ అయిపోయి దాన్ని అపోజిట్ అయిపోవడము, ఇలాంటి ప్రభావాలన్నీ అయిన తర్వాత కాలము వేస్ట్ అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుంది, కొన్ని సందర్భాల్లో డబ్బు వేస్ట్ అయిపోతూ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో అసలు పరువే నష్టమవుతూ ఉంటుంది. ఎందుకు ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉంటాయంటే ఎప్పుడైనా సరే ఏదైనా ప్రతి వృత్తికి ఒక్కొక్క నైపుణ్యత అనేది ఉంటుంది, సంతరించుకుని ఉంటుంది. కాబట్టి అలాంటప్పుడు ఈ అస్ట్రోలాజీకి సంబంధించినటువంటి గురుతత్వం ఏదైతే ఉంటుందో ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకుని ముందుకు నడవడం వల్ల ఎటువంటి నష్టాలు జరగవు. కనీసం ఎక్కువ మనకి ప్రాఫిట్స్ రాకపోయినా కనీసం నష్టం జరగకుండా కొంత మటుకే కాపాడుతూ ఉంటుంది, ఒక రక్ష సూచకంగా ఉంటుంది. ఇంకో నీకు పలానా ఇలా ఉంటుంది, పలానా ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి, ఇలాంటి వాతావరణం ఉంటుంది అని చెప్పి ఒక మార్గదర్శనం ఉంటుంది. అందుకే మన పురాణ పురుషోత్తములు, అవతార పురుషులు వీళ్ళందరూ కూడా గురువుల్ని, కృష్ణుడు, రాముడు ఇలాంటి వాళ్ళందరూ కూడా గురువుల్ని ఆశ్రయించి ముందుకు వెళ్ళినటువంటి వారే. అదేవిధంగా మన పురాణ ఇతిహాసాలు కూడా తీసుకున్నప్పుడు రాజాది రాజులు కూడా వాళ్ళ వాళ్ళ ఆస్థానంలోని ఒక్కొక్క గురువుని మెయింటైన్ చేసి ఆయన ఎలా చెప్తే అలా వెళ్ళడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకే ఎప్పుడైనా సరే గురుర్ బ్రహ్మం గురుర్ విష్ణుం గురుర్ దేవో మహేశ్వర అంటూ ఉంటారు. అంటే ఆ గురువు అన్నది సాక్షాత్తు త్రిమూర్తాత్మక స్వరూపమే కాబట్టి ఆ తత్వం ఎలా వెళుతుంది దాన్ని దగ్గర చూసుకోవాలి. దీనికి ఏంటయ్యా ఉపోద్ఘాతం అంటే, మనం ఏదైనా ఇంపార్టెంట్ పని చేయాలన్నప్పుడు లేదా మనకి ఏదైనా కష్ట నష్టాలు వస్తూ ఉన్నప్పుడు పదే పదే, అలాంటప్పుడు దగ్గరలో ఉన్నటువంటి మీకు తెలిసినటువంటి వారు ఎవరైనా సరే గురుతత్వంగా ఉన్న వాళ్ళని వెళ్ళి కలిసి, అయ్యా మాది ఇలా ఉంది, ఇలా ఉంది, ఏం చేయాలని చెప్పి దానికి ఒక పరిష్కార మార్గాన్ని వెతికి కొంత చేసుకుంటే కొంత మట్టికి ఉపశమనమవుతుంది, దారులు గోచరిస్తాయి, శుభాన్ని కలిగిస్తూ ఉంటాయి. అందువల్ల గురువు అంత ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా సరే మీ మీ యొక్క వాతావరణం మీకు తగ్గట్టుగా మీకు దగ్గరలో ఉన్నటువంటి గురువుల్ని లేదా మా లాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి చక్కగా జాతకాన్ని అది చూపించుకుని కొన్ని కొన్ని పరిస్థితులన్నీ కూడా చక్కబెట్టుకోవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్న అన్నాటికి కూడా ప్రతిదానికి ఒక్కొక్క సొల్యూషన్ ఉంటుంది, ప్రతిదానికి ఒక్కొక్క మార్గం ఖచ్చితంగా కనపడి తీరుతుంది. దైవము చాలా గొప్పది, అతీంద్రియ శక్తి. అలాంటప్పుడు దాన్ని మనం ఆ శాస్త్రాన్ని ఉపయోగించుకుని మన జీవన విధానాన్ని మెరుగుపరుచుకోవచ్చండి. మంచిది. ఓం నమః శివాయ.